ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అసెంబ్లీలో కేవలం పదకొండు స్థానాలకే పరిమితమై సంఖ్యాపరంగా బలహీనంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలోని దాదాపు నలభై శాతం మంది ఓటర్లు ఇప్పటికే జగన్ కు అండగా ఉన్నారని ఏమీ నాంధ్రజ్యోతి ఎంపీ వేమూరి రాధాకృష్ణ భయపడుతున్నట్లు కథనాలు వెలువడుతున్నాయి ఈ గణనీయమైన ఓటు బ్యాంకు కారణంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం సంపూర్ణంగా రిలాక్స్ అవ్వడం లేదా ప్రజా సంక్షేమ పథకాల అమలులో నిర్లక్ష్యం వహించడం చేస్తే వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయమని ఆయన ఆందోళన చెందుతున్నట్లు సమాచారం ఈ నేపథ్యంలోనే ఆంధ్రజ్యోతి మీడియా ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి తస్మాత్ జాగ్రత్త అంటూ రాధాకృష్ణ హెచ్చరికలు జారీ చేస్తున్నట్లు విశ్లేషణ వెలువడుతున్నాయి ఎన్నికల ఫలితాలు కూటమికి అనుకూలంగా ఉన్నప్పటికీ జగన్ తన సుస్థిర ఓటు బ్యాంకుతో ప్రజల్లో పట్టును కోల్పోలేదని ఇది భవిష్యత్తులో తమకు సవాల్గా మారవచ్చని రాధాకృష్ణ భావిస్తున్నట్లు తెలుస్తోంది ఏవైనా ఆంధ్రజ్యోతి ప్రచురిత కథనాలు విశ్లేషణలను పరిశీలిస్తే జగన్ తన గత ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రత్యక్ష నగదు బదిలీ వంటి కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన వర్గాలు ఇప్పటికే ఆయనకు అండగా ఉన్నారని ఇది వైఎస్ఆర్సీపీకి స్థిరమైన ఓటు బ్యాంకును అందించిందని పరోక్షంగా అంచనా వేస్తున్నట్లు అర్థమవుతుంది కేవలం అసెంబ్లీ బలం ఆధారంగానే కాకుండా ప్రజల్లో ఉన్న పట్టును కూడా పరిగణలోకి తీసుకోవాలని లేని పక్షంలో రాజకీయ సమీకరణాలు ఎప్పుడైనా మారవచ్చని రాధాకృష్ణ తన మీడియా ద్వారా హెచ్చరిస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది ఊటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల కొనసాగింపు నూతన కార్యక్రమాల రూపకల్పన ప్రభుత్వ పనితీరు పట్ల అప్రమత్తంగా ఉండాలని లేని పక్షంలో జగన్ తన ఓటు బ్యాంకును ఏకీకృతం చేసుకుని మళ్లీ బలోపేతమయ్యే అవకాశం ఉందని ఏబేన్ రాధాకృష్ణ ఆందోళనగా ఉన్నారని కథనాలను సారాంశం ఇదిలా ఉండగా జగన్ నాయకత్వంపై ఆయన పార్టీ భవిష్యత్తుపై ఏవైనా ఆంధ్రజ్యోతి విశ్లేషణలు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి శాసన సభలో సంఖ్యాపరంగా జగన్ బలహీనంగా ఉన్నప్పటికీ కుల మత అభిమానంతో పాటు రాజశేఖర్ రెడ్డి కుమారుడు అన్న అభిమానం కలగలిపి మొత్తం మీద నలభై శాతం ప్రజలు ఇప్పటికీ తనకు అండగా ఉన్నారు